వినగానే నీ మాట విరిగింది గర్వం, కనగానే నీ సిలువ తొలగింది ముసుగు. ప్రేమించుచున్నావ ప్రభువా ఇంకా నన్ను, ప్రేమించ నేర్పించుమయ్యా నిన్ను నిరతం. ఇంకా ప్రేమిస్తున్నావా? నా పరిస్థితి ఇలాగ అయిపోయి నిన్ను ఎదిరించి నీకు దూరంగా బ్రతికినా నువ్వు నన్ను ప్రేమించావు. అందుకని ఇప్పుడు నేను నిన్ను ప్రేమించా, నాకు నేర్పించు. విరిగి నలిగిన హృదయంతో ప్రభుని అడిగితే అన్ని విషయాల్లో నిన్ను నీవు తగ్గించుకొని, మనం ఏ విషయాల్లో మనకు మనం గొప్ప అనుకుంటున్నామో మనకంటే గొప్పగా ఉన్న వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. వారికంటే మనమే ఎక్కువ కాదు, దేవునికి మనం వ్యతిరేక.